అందరికీ నమస్తే, welcome to our channel Nikhitha's kitchen. ఈరోజు మనం సింపుల్గా లంచ్ బాక్స్లోకి ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు 4 ఎగ్స్తో. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోయండి. ఆ ఆయిల్ కొంచెం వేడెక్కాక అందులో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కొంచెం వేగాక కొంచెం ఆవాలు కొంచెం చిటపట్లాడాక అందులో ముందుగా తురిమి పెట్టుకున్న 4 పచ్చిమిర్చి అండి, 4 పచ్చిమిర్చి వేసి బాగా కలుపుకోండి. అందులో 2 రెబ్బల కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు కొంచెం వేగాక అందులో కొంచెం కొత్తిమీర వేయండి. నేను ముందుగా 4 ఎగ్స్ పగలగొట్టుకొని గిన్నెలో పెట్టానండి. ఆ మిశ్రమాన్ని ఇందులో కలపండి. కలిపి ఒక 5 మినిట్స్ అదంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. అందులో కొంచెం ఒక 2 మినిట్స్ తర్వాత 1 టేబుల్ స్పూను ధనియాల పొడి, కొంచెం పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా కలపండి. ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ తీసుకొని ఇప్పుడు ఎగ్లోకి వేసేయండి. వేసాక బాగా కలపండి. ఇందులో కొంచెం నిమ్మరసం పిండండి, అది స్కిప్ అయిపోయింది. ఎంతో సులువుగా ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయిందండి. Please subscribe my channel. Thank you. Bye bye.